Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానంలో ముస్లిం దేశాలన్నీ త్వరలో ఏకం కాబోతా ఉన్నాయా, నేటి ప్రపంచ పరిస్థితులు యెహెజ్కేలు ముప్పై ఎనిమిది వైపు వెళ్ళబోతా ఉన్నాయా అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా Jesus Christ is coming soon, Jesus Christ is coming very soon అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా మందికి చేరాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఒక రాకడ వర్తమానంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రియులారా, విషయంలోనికి మనం వెళ్తే మరి యెహెజ్కేలు ముప్పై ఎనిమిది వైపు ప్రపంచ పరిస్థితులు నడుస్తూ ఉన్నాయంటే ఇప్పుడు ప్రపంచాన్ని కనుక మనం గమనిస్తే ముఖ్యంగా రెండు యుద్ధాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఉక్రెయిన్ రష్యా వారు, రెండవది ఇజ్రాయెల్ పాలస్తీనా వారు. అయితే రీసెంట్ గా జరిగిన డెవలప్మెంట్ ఏమిటంటే ఈ యొక్క ఇజ్రాయెల్ ఇరాన్ ట్రూప్స్ పైన అటాక్ చేయడం జరిగింది. అయితే ఇరాన్ ట్రూప్స్ పైన ఈ ఇజ్రాయెల్ ఎందుకు అటాక్ చేసింది అన్న డీటెయిల్స్ లోనికి మనం వెళ్తే మీరు ఒకసారి స్క్రీన్ పైన చూడండి. మిడిల్ ఈస్ట్ మ్యాప్ను కనుక పరిశీలించినట్లయితే మనకి ఇంకా క్లియర్గా విషయాలు అర్థమవటకు అవకాశం ఉంది. పిల్లలు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇజ్రాయెల్ దేశం ఉంది, మీకు కనిపిస్తూ ఉంది కదా. అయితే ఇరాన్ ఈ పక్కన ఎక్కడ ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఈ ఇరాన్ పైన దాడి చేయటం ఏమిటి, ఎట్లా అటాక్ చేసిందంటే ఈ ఇరాన్ యొక్క ట్రూప్స్, ఇరాన్ యొక్క ఎంబసీ సిరియా దేశపు క్యాపిటల్ అయిన దమస్కస్ ప్రాంతంలో ఉన్నాయి. అర్థమైంది కదండి. సిరియాలోని క్యాపిటల్ అయిన దమస్కస్ లో ఈ ఇరాన్ యొక్క ఎంబసీ, దాని యొక్క మిలిటరీ ట్రూప్స్ ఉండటం జరిగింది. వాటిపైన ఈ ఇజ్రాయేల్ రీసెంట్ గా అటాక్ చేసింది. అయితే ఎప్పుడైతే వీరు అటాక్ చేశారో ఇరాన్ వెంటనే ప్రకటించడం జరిగింది, మేము కూడా తిరిగి ఇజ్రాయెల్ని అటాక్ చేయబోతా ఉన్నాం అని ప్రకటించారు. అంత మాత్రమే కాక యుఎస్కు వారు అమెరికాకు అల్టిమేటం జారీ చేయడం జరిగింది, మీరు ఇజ్రాయెల్ పక్షాన ఉండటానికి వీల్లేదు, మీరు తప్పుకోండి అన్న ఒక విధానాన్ని కూడా వారు ప్రకటించడం జరిగింది. అయితే ప్రియారా, ఈ యొక్క ఇజ్రాయెల్కు అసలు ఇరాన్కు మధ్యలో ఇష్యూ ఏమిటి అనేది కనుక మనం ఆలోచన చేసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగిన ఈ ఇరానియన్ రెవల్యూషన్ వరకు కూడా ఈ ఇరాన్ను అలాగే మన ఇజ్రాయెల్ కూడా మిత్ర దేశాలుగానే ఉండేవి. ఇరాన్ను, ఇజ్రాయేలు అలాగే అమెరికా ఈ మూడు మిత్ర దేశాలుగా ఉండేవి. మరి వీరికి అప్పుడు అపోనెంట్ ఎవరు అంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న రష్యా. ఈ ప్రాంతం అంతా కూడా అప్పుడు యుఎస్ఎస్ఆర్ గా ఉండేది. ఈ యుఎస్ఎస్ఆర్ వీరికి అపోనెంట్ గా ఉండేది. ఇక్కడ ఉన్న ఇజ్రాయేలు, ఇరాన్ అలాగే అమెరికా వీరందరూ కూడా స్నేహభావాన్ని కలిగి ఉండేవారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత ఈ యొక్క ఇరానియన్ రెవల్యూషన్ తర్వాత జరిగింది ఏమిటంటే, ఇరాన్ లేకపోతే ఆ యొక్క జనాంగము నివసిస్తున్న ప్రాంతాన్ని వారు థియోక్రటిక్ స్టేట్ గా ప్రకటించారు. అంటే అంతకు ముందు ఆ సెక్యులర్ స్టేట్ గా ఉన్న వారు థియోక్రటిక్ స్టేట్ గా ప్రకటించారు. అంటే ఇస్లాంను వారి అధికారిక మతముగా, ముందు సెక్యులర్ గా ఉండేవారు, ప్రకటించుటకి అప్పటి నుండి ఈ యొక్క ఇజ్రాయెల్కు అలాగే ఇరాన్కు దూరము జరగటము ప్రారంభమైంది. తర్వాత ఈ యొక్క మన ఇజ్రాయేల్ దేశం ఏదైతే ఉందో, ఇజ్రాయేల్ దేశము ప్రో అమెరికాగా మారింది, ఈ ఇరాన్ దేశము ప్రో రష్యాగా మారటం జరిగింది. ఇది నాటి ప్రపంచ పరిస్థితులు. అప్పటి నుండి వీరికి వైరుధ్యం స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు ఎందుకు మరి వీరి ఇరువురికి పొసగటం లేదంటే ఒక కారణము, ఈ ఇరాన్ను ఎవరైతే ఈ ఇజ్రాయేల్ మీద దాడి చేస్తా ఉన్నారో ఈ యొక్క లెబనాన్ మరియు దాని మిలిటెంట్ సంస్థ అయిన హెజ్బుల్లా మరియు హమాస్ కు సపోర్ట్ చేస్తుండటము ఇజ్రాయేల్కు నచ్చలేదు. అలాగే ఇజ్రాయేల్ వెనకుండి అమెరికా మిడిల్ ఈస్ట్ మొత్తము మీద మిడిల్ ఈస్ట్ విధానాలలో జోక్యము చేసుకోవడం వారికి సంబంధం లేకపోయినా ఈ విషయాలు ఏవి కూడా మన ఇరాన్కి నచ్చలేదు. అయితే ఈ కారణం చేతనే వీరు ఒకరికి ఒకరు పొసగట్లేదు. మరి ముఖ్యంగా నేటి ప్రపంచ పరిస్థితులు ఆ రకంగా మనకి కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఈ యొక్క ఇజ్రాయేల్ దేశము మ్యాప్ లో మీకు కనిపిస్తుంది కదా, ఇది చూడండి, Turkey, Syria, Iran, Iraq, Egypt, Libya, అయితే కింద ఉన్న సుడాన్ అవనివ్వండి, ఇథియోపియా అవనివ్వండి, చుట్టుప్రక్కల దేశాలన్నీ కూడా ఇజ్రాయేలుకు విరోధమైన దేశాలుగానే ఉన్నాయి. అయితే త్వరలో జరగబోయేది ఏమిటంటే యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ప్రకారము ఈ రష్యా నాయకత్వంలో ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ఈ అరబ్ కంట్రీస్ అన్నీ కూడా ఇజ్రాయేలు మీదకి దాడి చేయబోతా ఉన్నాయి. అయితే లేఖనం ఏమి చెప్తుంది అది కూడా బైబిల్లో నుండి మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు చూడండి, ఇరాన్ ట్రూప్స్ సిరియాలో ఉన్నాయి, దానిని ఇజ్రాయేల్ అటాక్ చేసింది కదా ప్రియులారా. అయితే మీరు గమనించినట్లయితే రష్యా యొక్క ఎంబసీ కూడా ఈ దమస్కస్ ప్రాంతంలో ఉంది సిరియాలో. రష్యా యొక్క మిలిటరీ బేస్ కూడా ఈ దమస్కస్ ప్రాంతంలో హెచ్చుగా ఉన్న విషయాన్ని మనం గమనించాలి. ఏ క్షణమైనా కూడా వీరు కారణము కోసం ఎదురు చూస్తా ఉన్నారంటే ఈ రష్యా నాయకత్వంలో వీరందరూ కూడా ఇజ్రాయేలును ఖచ్చితంగా అటాక్ చేస్తా ఉన్నారు. ఇజ్రాయేలు పక్కన ఉన్న సిరియాను మనం ఎక్కువగా గమనించాలి. అయితే క్రీస్తు విరోధి అనేవాడు ఈ సిరియా నుండి రావటానికి అవకాశం ఉన్నది. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు రష్యా నాయకత్వంలో ఎట్లా ఇజ్రాయేల్ మీద దాడి దాడి చేయబోతా ఉన్నాయి, ఎట్లా ఈ ప్రవచనాలు అన్ఫోల్డ్ అవ్వబోతా ఉన్నాయి అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మొదటి ఘట్టము. ఇక రెండవ ఘట్టంలోనికి కనుక మనము వచ్చినట్లయితే త్రీ డేస్ బ్యాక్ ప్రెసిడెంట్ అయిన బెంజమిన్ నెతన్యాహు స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. రాఫా అటాక్ కు మేము డేట్ ను లాక్ చేసి పెట్టుకున్నాం అని చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారు? త్వరలో మేము రాఫాను అటాక్ చేయబోతా ఉన్నాం. అంటే పాలస్తీనియన్ టెరిటరీలో ఉన్న ముఖ్యమైన ప్లేస్ రాఫా, దాన్ని మేము అటాక్ చేయబోతా ఉన్నాము, డేట్ కూడా మేము లాక్ చేసి పెట్టుకున్నాము అని ఆల్రెడీ నెతన్యాహు ప్రకటించడం జరిగింది. దాని తర్వాత మరింతగా మిడిల్ ఈస్ట్ లో టెన్షన్స్ పెరిగిపోయినాయి. అయితే ఈ మధ్యలో యుఎస్ ఏం చేసిందంటే గత నెలలో ఒక టెంపరరీ సీజ్ ఫైర్ ని, ఒక పీస్ ట్రీటీని వారి ముందుకు ప్రపోజ్ చేయడం జరిగింది అమెరికా. అయితే టెంపరరీ సీజ్ ఫైర్ ఏంటంటే ఆరు వారాల పాటు ఫైర్ని ఆపేయాలని, యుద్ధాన్ని ఆపేయాలని, అలాగే ఇజ్రాయేల్ బందీలుగా ఉన్న నలభై మందిని హమాస్ రిలీజ్ చేయాలని, హమాస్ ప్రిజనర్స్ తొమ్మిది వందల మంది ఇజ్రాయేలులో ఉన్నారు, వారిని ఇజ్రాయేలు రిలీజ్ చేయాలని, ఆరు వారాల పాటు మొదటిగా టెంపరీగా సీజ్ ఫైర్ చేయాలని, యుద్ధాన్ని ఆపాలని ఈ యొక్క బైడెన్ అడ్మినిస్ట్రేషన్ అమెరికా ప్రతిపాదించడం జరిగింది. దానికి నెతన్యాహు ఒప్పుకోలేదు. ఇంకా ఈ యొక్క యుద్ధము జరుగుతా ఉన్న విషయాలన్నీ కూడా మీకు కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇక్కడ ఇక్కడ అమెరికాకు ఉన్న ప్రాబ్లం ఏమిటంటే, అమెరికా కూడా రీసెంట్ గా ప్రకటించింది, రాఫా మీద కనుక మీరు దాడి చేసినట్లయితే మరి మీ పక్షాన మేమున్న స్టాండ్ మార్చుకోవాల్సింది అని వారు ప్రకటన చేయడం జరిగింది. అయినా కూడా వీరు ఆగేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వీరికి ఉండే పొలిటికల్ రీజన్స్ వీరికి ఉంటాయి కదా. ఇక్కడ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు ఈ బైడెన్ కున్న టెన్షన్ ఏమిటంటే, మీరు జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే వరల్డ్ పాలిటిక్స్ ఎట్లా అన్ఫోల్డ్ అవబోతా ఉన్నాయి బైబిల్ ప్రవచనాల ప్రకారం నేను చూస్తా ఉన్నా చెప్తా ఉన్నాను. మీరు స్క్రీన్ పైన కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే అమెరికాలో నవంబర్లో ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. అయితే ఈ జూయిష్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, యూదులు అత్యధికముగా ఉన్న స్టేట్స్ కొన్ని ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించండి, న్యూయార్క్ అయితేనేంటి, కొలంబియా అయితేనేమిటి, న్యూ జెర్సీ అయితేనేమిటి, కాలిఫోర్నియా అయితేనేమిటి, లేకపోతే ముఖ్యంగా పెన్సిల్వేనియా అయితేనేమిటి, ఈ ప్రాంతాలు, ఈ స్టేట్స్ అన్నిటిలో కూడా జూవిష్ పాపులేషన్ అత్యధికంగా ఉన్నారు. వారు ఫలితాలను ప్రభావితము చేసే యొక్క దశలో వాడుకున్నారు. ఇక్కడ మీరు చూడండి, న్యూయార్క్ను కనుక మీరు చూసినట్లయితే టోటల్ పాపులేషన్లో దాదాపు ten percent nine point one percent మంది యూదులే ఉన్నారు. కొలంబియాలో ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ మంది యూదులు ఉన్నారు. కాబట్టి ఈ స్టేట్స్ అన్ని కూడా ఏదన్నా ఇప్పుడు ఈ యుద్ధం ఎలాగైనా ఆగాలని, పీస్ రావాలని ఈ బైడెన్ తాపత్రయపడతా ఉన్నారు. ఎందుకంటే నవంబర్లో ఏదైనా తేడా జరిగినట్లయితే వీరి కారణంగా వీరు ఓడిపోయేటటువంటి అవకాశం ఉంది అని వారు భయపడతా ఉన్నారు. ఎందుకంటే యూదులలో ఎక్కువ మంది ప్రో ట్రంప్, ట్రంప్కి అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ట్రంప్ ప్రో ఇజ్రాయేలు, ఇజ్రాయేలు పక్షంగా చాలా మంచి కార్యాలు అతను చేయడం జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అనుకూలంగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఈ కుంపటంతా నా నెత్తి మీదకి ఎక్కడ వచ్చి పడతా ఉంది అని బైబిల్ బతిమా యొక్క భయపడుతున్న పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పీస్ ట్రీటీని ప్రపోజ్ చేయడం జరిగింది సీజ్ ఫైర్ కి, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దానికి వారు ఒప్పుకోలేదు. ఈ కార్యాలన్నింటినీ కూడా మనం చూస్తే ఒకసారి బైబిల్ గ్రంథం తెరవండి, మీరు స్క్రీన్ పైన చూసినా మీకు కనిపిస్తా ఉంది. యెహెజ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడు నుండి ఆరు వచనాలు నేను చదువుతా ఉన్నాను. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది మూడు నుండి ఆరు. ప్రభు యెహోవా సెలవిచ్చినదేమనగా, రోషునకును మెషకునకును తుబాలుకును అధిపతియగు గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను. నేను నిన్ను వెనకకు త్రిప్పి నీ దవడలకు గాలములు తగిలించి నిన్నును నీ సైన్యమంతటిని గుర్రములను నానా విధమైన ఆయుధములు ధరించి నీ రౌతులందరినీ కవచములను డాళ్లను ధరించి ఖడ్గములు చేత పట్టుకున్న వారందరినీ మహాసైన్యముగా బయలుదేరదీసెదను. ఇక నాలుగో వచనంలో చెప్తా ఉంటే దేవుడే చెబుతా ఉన్నాడండి, ఇజ్రాయేలు మీదకి చుట్టుపక్కల ఉన్న దేశాలను ఈ గోగు నాయకత్వంలో మహాసైన్యముగా నేనే బయలుదేరదీసేదనని ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇది దేవుడు చెప్పినది, ఆయనే ఇంటర్ఫియర్ కాబోతా ఉన్నాడు. త్వరలో జరగనై ఉన్న సంభవం ఇది. ఇక్కడ మీరు మ్యాప్ చూసినట్లయితే ఇజ్రాయేలు ఈ చుట్టుపక్కల ఉన్న దేశాలకి రష్యా నాయకత్వం వహించి ఈ దాడి త్వరలోనే మరి జరుగుటకు అవకాశం ఉన్నది. దీనిలో భాగంగానే ఈ ముస్లిం కంట్రీస్ అన్ని కూడా ఒకటవుతా ఉన్న పరిస్థితులు మనకి కనిపిస్తా ఉన్నాయి. ఆరో వచనము ఐదు ఆరు కూడా చదువుతానని గమనించండి. ముప్పై ఎనిమిది ఐదు యెహెజ్కేలు, నీతో కూడిన పారసీకకు ఎవరెవరిని వెంట పెట్టుకుని వస్తారంటే మీరు యుద్ధానికి పారసీక దేశపు వారిని, పర్షియా అంటే ఈ రోజు ఇరాన్ను, కూషీయులను, పూతి వారందరినీ, డాళ్లను, శిరస్త్రములను ధరించి వారందరినీ బయలుదేరదీసెదను. గోమెరు అతని సైన్యం అతను ఉత్తర దిక్కులో నుండు తొగర్మాయును అంటే turkey అతని సైన్యమును జనములనేకులు నీతో కూడా వచ్చును. గమనించారు కదా ప్రియులారా, ఇక్కడున్న ఇజ్రాయేలును, ఇక్కడున్న సిరియా, ఇరాక్, ఇరాన్, అలాగే ఈజిప్టు, ఈ కిందున్న ప్రదేశాలు, సుడాను, మరి ముఖ్యంగా టర్కీ, వీరందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి దానికి రష్యా నాయకత్వము వహించి వీరి మీద అటాక్ చేయబోతా ఉన్నారు. త్వరలో ఇది జరగబోతోంది. ముస్లిం దేశాలన్నీ కూడా ఒకటైపోతాయి. వీటికి రష్యా ఇప్పటికే ప్రో రష్యాగా ఉన్నారు వారు. ఈ రష్యా ఈ కూటమికి నాయకత్వము వహించే పరిస్థితులు మీకు కనిపిస్తా ఉన్నాయి. అయితే త్వరలో ఇది జరగబోతా ఉంది. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది మన కళ్ళ ముందు అన్ఫోల్డ్ అవుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు, వారందరినీ మహాసైన్యంగా నేనే బయలుదేరదీసేదను, నేనే బయలుదేరదీసేదను. చూసారా ప్రియులారా మాట ఎంత అద్భుతమైన మాట దేవుడు చెప్పాడు. కాబట్టి ఇది దేవుడి ప్రణాళిక. దేవుడే వారికి ఆ బుద్ధి పుట్టించి ఇజ్రాయేల్ మీద యుద్ధానికి వారిని పంపిస్తాడు. అయితే ఎన్ని దేశాలు కలిసి వచ్చినా చిత్తు చిత్తుగా వారందరూ కూడా ఓడిపోబోతా ఉన్నారు. ఇజ్రాయేల్ పక్షాన విజయాన్ని దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. అయితే ఈ వీడియోలో మీరు తెలుసుకుంది ఏమిటంటే, ప్రపంచ పరిస్థితులు త్వరలో ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యుద్ధం జరగబోతా ఉందా, మిడిల్ ఈస్ట్ లో ఉన్న ఇజ్రాయెల్ను వదిలేస్తే మిగతా ముస్లిం కంట్రీస్ అన్ని కూడా ఒకటి కాబోతా ఉన్న పరిస్థితులు, అలాగే యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో దారి చేస్తున్న పరిస్థితులు ప్రపంచంలో ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తా ఉన్న, ఏమాత్రం అనుమానం లేదు. కొంచెం లేట్ అవుతుందా, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది అవి మనకు తెలియదు, కానీ త్వరలో ఇవి జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సంభవాల కోసం, వీటన్నిటి కోసం ఖచ్చితంగా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.